శ్రావణ మాసంలో మహిళలు భక్తి శ్రద్ధలతో చేసుకునే పండుగలో ఈ నాగపంచమి ఒకటి. శ్రావణ శుక్ల పంచమినే మనం నాగపంచమిగా చేసుకుంటాము. అయితే ఆదిశేషుడి కోరిక మేరకు ఆ రోజున సర్ప పూజలు చేస్తారు. పురాణాల్లో చెప్పిన విధంగా కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, ఒకరు వినత, వినతకు గరుత్మంతుడు, కద్రువునకు నాగులు జన్మిస్తారు. వారు శ్రావణ శుక్ల పంచమి నాడు జన్మిస్తారు. అయితే కొన్ని ప్రాంతాలలో గరుడ పంచమిగా కూడా చేస్తారు. ఈ రోజున నాగులను పూజించిన వారికి కాలసర్ప గ్రహదోషాల నుంచి విముక్తి లభిస్తుందని ఈ పండగకు సంబంధించి పల్లెల్లో జానపదాల్లో ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. అదేంటంటే ఒక రైతు పొలం దున్నుతుండగా ఆ నాగలి కింద పడి మూడు పాము పిల్లలు చనిపోతాయి. ఆ పాము పిల్లల తల్లి దేవతా స్వరూపం అన్నమాట, అంటే దేవతా సర్పము. అయితే ఆ రైతుతో పాటు అక్కడ అతడి భార్య కొడుకు కూడా ఉంటారు. తల్లి పాము వచ్చేసి వాళ్ళని శపిస్తుంది, మీరు ముగ్గురు మరణించుదుగాక అని. అయితే ఆ ముగ్గురిని ఆ తల్లి పాము కాటేస్తుంది. అప్పుడు ఆ రైతు కుమార్తె వచ్చి సర్పాన్ని ప్రార్థిస్తుంది, మా తల్లిదండ్రులను క్షమించండి, వారిని తిరిగి బ్రతికించండి అని తను దుఃఖిస్తుంది. ఆ టైంలో తల్లి సర్పము ఆ కుమార్తె మాటలను వింటుంటుంది. ఆ టైంలో ఆ కుమార్తె ఆ పాము తల్లిని, ఆ తల్లి పామును, మీరు ఈ నేను పెట్టే పాలను స్వీకరించండి దేవతా సర్పము అని ఆమెను ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ పాము క్షమించి తిరిగి ఆ రైతు కుటుంబాన్ని బ్రతికించింది. అందుకు కృతజ్ఞతగా రైతు కుటుంబంతో పాటు గ్రామస్తులు అందరూ పామును పూజిస్తారు ఆ రోజు నుండి. ఈ సంఘటన జరిగింది కూడా శ్రావణ శుక్ల పంచమి నాడే. నాగపంచమి రోజున పుట్ట వద్దకు వెళ్ళి పూజలు చేస్తారు. మనుగడకు ఆధారమైన ప్రకృతితో పాటు జంతువులు, సర్పాలు మొదలైన వాటిని పూజించడం మన హైందవ సాంప్రదాయం. అదేవిధంగా ఈ పాములు అనేటివి పుట్టలు పెట్టవండి, చీమలు లాంటివి పెడతాయి. సో ఆ పాములు అనేటివి పుట్టలో ప్రతి పౌర్ణమి రోజు కలుసుకుంటాయి. ప్రతిరోజు పాములు పుట్టలో ఉండవు.